ఖచ్చితంగా మాకు వాటర్ సప్లై అంతా మనం లిఫ్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. రెండవది, ఆర్ఎస్ ధన్పూర్ నుంచి వెళ్ళి అశ్వరావుపల్లి దగ్గర నుంచి చీటకోడూరుకి ట్వెల్వ్ కిలోమీటర్స్ గ్రావిటీ ద్వారా ఒకటి వస్తుంది. Chitakoduru water is essential for the this is the drinking water supply to the మన జనగాం టౌన్. ఆల్మోస్ట్ ఇప్పుడు వన్ ల్యాక్ జనాభా ఉన్నారు సార్. కాబట్టి దానికి కూడా ఇవాళ వాటర్ లేదంట, సఫిషియంట్ వాటర్ లేదు. కాబట్టి దీనికి చేస్తున్నప్పుడు ఫస్ట్ అది ఫిల్లింగ్ అనేది చీటకోడూరు ఫిల్లింగ్ అనేది పెట్టుకోవాలని రిక్వెస్ట్. థర్డ్ పాయింట్, ఇక్కడ మనకి ఏదైతే ఇంతకుముందు అవార్డ్ అయినాయి, కొంత ఎక్విజిషన్ చేసిండ్రు, ల్యాండ్ ఎక్విజిషన్ చేసిండ్రు, కొంత కెనాల్ మొత్తం కన్స్ట్రక్షన్ డిగ్గింగ్ చేసిండ్రు. లాస్ట్ టూ ఇయర్స్ నుండి మొత్తం అయిపోయింది సార్. ఈ around two hundred two fifty crores దాకా వర్క్స్ కొద్దిగా పేమెంట్స్ కానీ లేకపోతే అవసరం ఉందని గతంలో మీకు ఇక్కడ
Which is this work which is stopped? మన just repeat that. A work ఆగిందంటారు మీరు?
ల్యాండ్ ఎక్విజిషన్ లో కొద్దిగా ఒక్కో దగ్గర నలభై ఎకరాలు యాభై ఎకరాల చొప్పున బచ్చన్నపేట, చేర్యాల కింది ప్రాంతంలో కొన్ని కెనాల్స్ కి సంబంధించిన ల్యాండ్ ఎక్విజిషన్ కొంత అయిపోయి కొంత చేసి వాళ్ళ కొంత పేమెంట్ చేయక అట్లా చిన్న చిన్న అయిపోయింది.
అయితే అవార్డ్ అయితే అయిపోయింది మొత్తం.
అవార్డ్ అయిపోయింది, ఐడెంటిఫై చేసిండ్రు, టెండరింగ్ అయిపోయింది, జస్ట్ పేమెంట్స్ కొన్ని చేసినట్లయితే వెళ్ళే అండ్ ఆల్సో కన్స్ట్రక్షన్.
Payment for L A.
ఇది లాస్ట్ టైం భువనగిరి మీటింగ్ లో మీకు నేను రిక్వెస్ట్ చేశాను. మన ఫోర్త్ పాయింట్ అన్న, మీకు తపాస్పల్లికి పైన మల్లన్న సాగర్ ఉంది. మల్లన్న సాగర్ నుంచి అక్కడికి గ్రావిటీ కొద్దిగా ఒక హాఫ్ కిలోమీటర్ టన్నెల్ ఉంటే ఆ వరకు కూడా స్టార్ట్ అయింది, ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అయిపోయింది. దయచేసి దాన్ని కూడా కంటిన్యూ చేసినట్లయితే అసలు ఇక్కడి నుంచి వెళ్ళి భారం తగ్గిపోతుంది. ధర్మసాగర్ నుంచి వెళ్ళి గండిరామారం లిఫ్ట్ చేసి గండిరామారం నుంచి వెళ్ళి తపాస్పల్లి పోయేది భారం తగ్గిపోయి ఇక్కడ ఉన్న స్టేషన్ ఘన్పూర్ కానీ పాలకుర్తి కానీ మిగతా వాళ్ళకి ఎక్కువ వస్తుంది. మాకు డైరెక్ట్ గా తపాస్పల్లి తీసుకున్నట్లయితే ఫిఫ్టీ పర్సెంటేజ్ రిక్వైర్మెంట్ అనేది అక్కడి నుంచి అటెండ్ అవుతుంది. ఫస్ట్ టైం ఈ యొక్క సెవెన్ ఎయిట్ ఇయర్స్ లో ఈసారి అటెండ్ కాలేకపోయింది తపాస్పల్లి. సో రీజన్స్ మీకు తెలుసు, మీకు నేను కూడా రిక్వెస్ట్ చేసిన మెయింటెనెన్స్ ప్రాబ్లం కూడా మీరు రిక్వెస్ట్ చేస్తే థర్డ్ డే నేను ఎందుకంటే అందరికి ఇక్కడ ఉన్న సిఈ గారికి ఎస్సీ గారికి అందరు రిక్వెస్ట్ చేసిన తర్వాత మీకు రిక్వెస్ట్ చేస్తే మీరు వెంటనే టూ డేస్ లో మీటింగ్ పెట్టి సాల్వ్ చేసి మళ్ళీ నాకు ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చిండ్రు, ధన్యవాదాలు. కాబట్టి మీరు ఈసారి కూడా కొద్దిగా దాన్ని గ్రీన్ ఛానల్లో పెట్టండి దయచేసి. గ్రీన్ ఛానల్లో పెట్టడం ద్వారా మెయింటెనెన్స్ అనేది ఇమ్మీడియట్ గా మిగతా చిన్న చిన్న అమౌంట్స్ వాళ్ళు ఎప్పుడు మెగా వాళ్ళు ఏదో చేస్తున్నారు, పవర్ హౌస్ సంథింగ్ ఎవరు ఉన్నారు వాళ్ళు వాళ్ళ కొద్దిగా అంత ఖచ్చితంగా సీజన్ లో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు బతకడాన్ని బతకాలి, బెదిరించాలని బెదిరించాలి. దయచేసి అదొక్కటి ఆ మెయింటెనెన్స్ దాన్ని గ్రీన్ ఛానల్ పెట్టాలని నా రిక్వెస్ట్. లాస్ట్ పాయింట్ అన్న, ఇప్పుడు కొత్తగా మాకు ఒక సెవెంటీ క్రోర్స్ ఒక లిఫ్ట్ ఇచ్చారు. వన్ నాట్ ఫోర్ క్రోర్ మూడు చిన్న లిఫ్ట్లు ఉంటే తరిగొప్పుల మండలం నాది జనగామ కాన్స్టిట్యున్సీ తరిగొప్పుల మండలంలో పదిహేను గ్రామాలకు ఆ లిఫ్ట్ ద్వారా నీళ్ళు వస్తాయి. అది పనిచేస్తున్నారు, జీవీఆర్ ఏజెన్సీ పనిచేస్తున్నారు. ఖచ్చితంగా ఈసారి వచ్చే అవకాశం ఉన్నది, పైపులు వేస్తున్నారు. ఆ పంప్ హౌస్ ఒకటి కొద్దిగా మీరు దయచేసి ఇమీడియట్గా అవుతుందా లేదా అని చెప్పేసి మీ నిగరానీలో ఇవాళ వెరిఫై చేసి చేస్తే ఈ సీజన్కి జూన్ నెలకు అందుతుంది. అక్కడే కాకుండా చిల్పూరుకి అందుతుంది, వేలేరుకి అందుతుంది.
Who is the agency doing the work?
GVR
మనము ఒక week days back collectorate detail.
ప్రజలకు చెప్పుకోవాలి కదా. నేను అక్కడ మీకు మీ దృష్టికి తీసుకొచ్చిన లెటర్ ఇచ్చిన, మళ్ళీ ఒకసారి కూడా లెటర్ ఇస్తాను. దయచేసి ఆ చిన్న చిన్న ఎక్కడైతే బ్రేక్స్ ఉన్నాయో దాని కొద్దిగా దయచేసి ఏది ల్యాండ్ ఎక్విషన్ కానీ చిన్న ల్యాండ్ కన్స్ట్రక్షన్ కానీ వాటి
So, uh, Rajeshwar, for Jangaon constituency, how much acreage is covered by Devadula?
Almost a lakh. ఇవి మీరు కొద్దిగా గ్యాప్స్ ఇవన్నీ ఫిల్అప్ చేసినట్లయితే ఇంకో thirty thirty five thousand attend అవుతుంది, ఆల్మోస్ట్ ఫిఫ్టీ థౌసండ్ వస్తుంది.
వీళ్ళది వన్ ల్యాక్ ట్వంటీ వస్తుంది రఫ్లీ, నాది వన్ ల్యాక్ థర్టీ వస్తుంది. జనగామ.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv TELANGANA ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.